Hello friends, welcome back Devansh Yognesh vlog. మా ఊరు మధ్యలో ఉన్న శక్తి అమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను మా తమ్ముడు ఇద్దరు వెళ్ళి అక్కడ దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొచ్చినాక రిటర్న్ ఇంటికి వెళ్తాం అనమాట. ఇంటికి వచ్చేసాము. పెద్దమ్మ, ఇప్పుడు మా బాబాయ్తో కలిసి అందరం చేంకడికి వెళ్తున్నాం. నేను, మా అన్న, మా అక్క, మా బాబాయ్. ఈ చెరువు కట్ట మీదనే మేము మా పొలం కాడికి వెళ్ళాలి. మా బాబాయ్ బండి తోలుతున్నాడు, మా చిన్న తమ్ముడు ముందు కూర్చున్నాడు, మేము మా అక్క అంతా వెనక్కి కూర్చున్నాం. ఇప్పుడు హైవే రోడ్డు పైకి వచ్చేసామన్నమాట. అబ్బా, హైవే రోడ్ చూడు ఎంత బాగుందో. చుట్టూ కొండలు, పచ్చని మామిడి తోపు. అరే ఎదురుగా మా బండి వస్తుంది. అద్దద్దో దగ్గర అద్దో వచ్చేసింది. ఇదే మా పొలం. మామిడి చెట్లు, సఫారీ. దా హైవే దాటుతుండగా కాలు అడ్డు వల్ల మా బాపే మమ్మల్ని దాటిస్తున్నాడు. మేము దాటేసాం, మా అన్న దాటుకుంటున్నాడు, మా అక్క కూడా దాటిచ్చేసాడు. భలే ఎంజాయ్గా ఉంది కదూ. ఇక్కడ నుండి మా నాన్న, పెదనాన్న, మా అవ్వ ఉన్న చోటికి వెళ్తాం అన్నమాట. అవ్వా అవ్వా అంటూ అక్కడికి వచ్చేసాం. ఇప్పుడు మా పొలంలో ఏముందో మీకు చూపించాలనేసి ఇది ఒక ప్లాన్ అనమాట. ఇది రెడ్ శాండిల్ చెట్టు, భలే ఉందిగా. ఇది ముద్ద మందారం పువ్వు, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ పెద్ద అరటి గల ఉంది, అది మాకు అందలే చూపిస్తున్నా, అదో కనబడుతుందా? అదే పెద్ద అరటిగల. ఇప్పుడు మేమంతా ఏం చేస్తున్నామంటే అరటి తోపులోనే ఉన్నామన్నమాట. చిన్న చెట్టు చూడు, భలే ఉంది, నీడ భలే ఉంది, గాలి బాగా తోలుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ తాటి నుంజులు వేసామన్నమాట గేంగుల కోసం. ఇంకోటి రెండే రెండు చెట్లు. ఇక్కడ వచ్చి దానిమ్మ చెట్టు బాగా బాగున్నాయి కానీ మచ్చలు వచ్చేసాయి. ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయో. ఇది జామ చెట్టు. ఆ చెట్టు పండ్ల బరువుకి వంగిపోయింది కాయలు. ఇక్కడ రెండు కోసుకున్నాం, భలే ఉంది కదూ, సూపర్గా ఉంది కదూ. మా తమ్ముడు చూడు నిదానంగా తినాలని చూస్తున్నాడు. మా అక్క దగ్గర రెండు, నా దగ్గర రెండు. ఇది చిలక కొట్టిన జామకాయ, భలే ఉందిగా, తీయగా ఉంటుంది. ఇక్కడ చూడండి బొప్పాయి చెట్టు ఎంత కాయలు ఉన్నాయో. అమ్మా చిన్న చెట్టు ఎట్టు. ఇది వాటర్ యాపిల్ అంటారు, భలే ఉంది కదూ, చూస్తుంటేనే తిందా అనిపిస్తుంది. ఇక్కడ చుట్టూ వాటర్ యాపిల్, మామిడి చెట్లు, ఉసిరి చెట్టు, అదే నెల్లికాయ చెట్టు. చూడు ఎంత బాగుందో నెల్లికాయ చెట్టు, ఇన్ని ఉంది. ఇక్కడ టెంకాయ చెట్టు నాకన్నా హైట్ ఉంది కానీ చిన్న చెట్టు, ఎర్రగా ఉండేది. మొత్తం నీళ్ళ టెంకాయ అంటారు, నీళ్ళే ఉంటుంది ఎక్కువగా. నేను అడిగితే తీసిలా. ఇంకా తొట్లో కొంచెం సరదాగా ఆడుకున్నాము.
ఆడుకున్నాక రెస్ట్ తీసుకుందామని కొంచెం కూర్చున్నాం. ఇక్కడ చూడు, ఇంకా చిన్న టెంకాయ చెట్టు ఉంది, ఎంత బాగుందో. ఇంకా చిన్న కిచిడి చెట్టు అనమాట ఇది. ఇక్కడ చిన్న బొప్పాయి చెట్టు ఉంది, ఒకటే ఒక పెద్ద కాయ, రెండు చిన్న కాయలు ఉంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇంకా పూత వేయలేదు. ఇప్పుడు నాలుగు. ఇది చిన్న నేరేడు చెట్టు, ఎంత బాగుందో చూడు. మా చేంకాడ వస్తే ఇంకా బాగుంటుంది. ఇది రోజా పువ్వు చెట్టు, పువ్వులు రెండు కాసే కానీ కోసుకునేసాం. ఇప్పుడు ఒక మొగ్గదా ఉంది. ఇక్కడ మా పొలంకి నీరు పరిచేదానికి వాటరు పంప్ అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న టెంకాయ చెట్లు ఉండదు అన్నమాట. ఇవి తనిగా నాటాలి. చూడు అరటి తోపు ఎంత బాగుందో. అందులో మా అక్కలు ఆడుకుంటు. ఇక్కడ ఉండే వేప చెట్టు చిన్న మా నాన్న వాళ్ళ పుట్టక నుంచి ఉందంట. మా బండి రొటావేటరు. ఇక్కడ కంది చెట్టు చూసారా, 15 అడుగుల ఎత్తుంది. అంత పెద్ద కంది చెట్టు అనమాట. చూడు దాని కాండ ఎంత పెద్దదో, ఎంత లావుందో, భలే ఉంది కదూ. ఇది చిన్న చెట్టు. ఇక్కడ నుంచి మా సరదాలు అంతా ఇంత కాదు. పార్తో ఆడుకుంటూ స్పీడ్గా మా నాన్నని పిలిచి అది కాదు ఇది కాదు అంటూ అల్లరి చేశామన్నమాట. చాలా అల్లరి చేశాం. మా తమ్ముడు నా మాట వినేవాడు కాదు. ఆ పారు కావాలి, ఈ పారు కావాలి, అది కావాలి, ఇది కావాలని గోల గోల చేశాము. చొక్కాలు ఇప్పేసాము, ప్యాంట్లలో మట్టి పోసుకున్నాము. మా డాడీని పిలిచాము. ఆ పార వంగిపోయింటే సరి చేసేయమంటే సరి చేస్తున్నాడు అన్నమాట మా నాన్న. చూడు వంగిపోయింది మేము కొట్టి కొట్టి. ఇలాంటి సరదాలు పండగ టైంలో చేసుకుని అవుతుంది. దసరా సెలవులు వేయడం వల్ల మేము ఆ పొలంలో ఎంత ఎంజాయ్గా ఉంటున్నామో. ప్రతిరోజు సెలవు ఉంటే బాగుండు. అంతే, ఇంకా మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చాలు, ఇంట్లో అమ్మ పెద్దమ్మ ఫోన్ చేసి రమ్మనింది, ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వచ్చేసాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. అంతవరకు బాయ్. ఈ వీడియోని చూస్తూ ఉండండి. Thank you.